లక్ష్మీ నరసింహ.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్నమామ్యహం. శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి రథోత్సవం అంగరంగ వైభవంగా ఈరోజు లక్ష్మీ నంబులాద్రి స్వామి క్షేత్రంలో నిర్వహించుకోవడం జరుగుతోంది. మనకి గత శతాబ్దిగా వస్తున్నటువంటి ఉత్సవం శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి. నంబులు అనగా అర్చకులు, ఆద్రి అనగా కొండ. వందల మంది అర్చకులు ఈ కొండను ఆ ఆశ్రయించి ఉన్నారు కనుక ఇది నంబులాద్రిగా పిలవడం జరుగుతుంది. ఈ నంబులాద్రి క్షేత్రం పైన లక్ష్మీ నరసింహ స్వామి భక్తులందరికీ కొంగు బంగారమై అందరి కోరికలు తీరుస్తూ ఉన్నాడు. అయితే మాఘమాసంలో శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి యొక్క ఉత్సవ కార్యక్రమాలను ప్రారంభించుకుంటాం. మాఘమాసంలో పౌర్ణమి నుంచి మాఘ ఏకాదశి రోజు కళ్యాణోత్సవం, అదేవిధంగా ఈరోజు రథోత్సవ కార్యక్రమాన్ని చేసుకొని సాయంకాలం పుష్పయాగ కార్యక్రమాన్ని చేసుకొని మహాపూర్ణాహుతితో ఈ ఉత్సవ కార్యక్రమాలు నవాన్నికంగా జరుపుకుంటాం. అదేవిధంగా ఈ క్షేత్రం యొక్క మహిమ ఏంటంటే కూదత్తాళ్వారు కేవలం భారతదేశంలో రెండు స్థలాల్లో మాత్రమే ఉన్న ఆళ్వార్ కూదత్తాళ్వార్, కూరేశులు అని అంటాం. ఒకటి శ్రీరంగంలో ఉంటే ఇంకొకటి దివ్యమైన క్షేత్రం మన నంబులాద్రి స్వామి దగ్గర ఉంది. పన్నిద్దరు ఆళ్వార్లు, అండాలమ్మ తల్లి, అదేవిధంగా భాష్యకారులతో కూడిన ఈ దేవాలయం సంపూర్ణంగా భక్తులను అనుగ్రహిస్తూ ఈరోజు లక్షలాది మంది ప్రజలు ఈ యొక్క రథోత్సవ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.
లక్ష్మీ నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ. పద్నాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ. పద్నాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ. నీవే శరణమయా ఓ యాదగిరి నరసింహ. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ పదునాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ.
శాంతి శాంతి. మనుషుల్లో ఈ వికృత ఘోష లేకుండానే కళ్యాణ నరసింహుడు ఇక్కడ వెలసింది. అందుకే ఆ యాదర్శి తపస్సు చేసింది.
ఓం లక్ష్మీ నరసింహాయ నమః. ఓం ధన్యోస్మి మహాదేవ.
యాదర్శి మహాముని, నీ తపస్సుచే పునీతమైన ఈ క్షేత్రం యాదగిరి గుట్టగాను శ్రీవారు శ్రీ యాదగిరి నరసింహస్వామిగాను కొలువబడతారు.
స్వామి, మహాప్రసాదం.
పురాణ యుగమున ఈ గిరిపైనే తపమునరించెను యాదరుషి. ధరాతలమ్మున అతని పేరుతో అయినది ఈ గిరి యాదగిరి. ఈ గుహలో వెలసెను ప్రళయ మహోజ్వల జ్వాలా నరసింహుడు. భక్తాభీష్టములన్నీ తీర్చే లక్ష్మీ నరసింహుడు. సుఖ శాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు. ఆ, ఆ, సుఖ శాంతులను చేకూర్చు శుభయోగ నరసింహుడు. నమో నమః, నమో నమః. నమస్కరించెను నాలుగు దిక్కులు నఖముల వెలుగుకు మృక్కెను చుక్కలు. గోపుర రూపము దాల్చినది ఆ దివ్య సుదర్శన చక్రము మంగళహారతులిచ్చినది మహాకాల చక్రము. శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ, పదునాలుగు లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ.
కొన్నాం.
ఈ స్వామి పాదములు బ్రహ్మ కడుగగా విష్ణు కుండమే ప్రభవించే. ఇట స్నానము చేసిన జన్మధన్యమే, కర్మ విమోచనమే. ఇట విశ్వ వైద్యుడై స్వామియ చేయును రోగ నివారణమే. చిత్తము దేహము సత్వముగానకు బెత్తము తాకగనే. భోగభాగ్యాలు దీర్ఘాయు ఒసగేను గిరిపై.
ప్రదక్షిణం. ఆ ఆ, భోగ భాగ్యాలు దీర్ఘాయు ఒసగేను గిరి ప్రదక్షిణం. నమో నమః నమో నమః. క్షేత్రపాలకుడు ఆంజనేయుడే సాక్షి అవును ఈ మహిమలకు. కలియుగ దైవము యాదగిరి శ్రీ నరసింహుని దర్శనం. కోరిన కోర్కెలు తీర్చేటి మహాకల్పవృక్షము. శ్రీ.